Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు అయితే ఈరోజు కలికిరిలో స్టాక్ తగ్గింది, దానివల్ల అయితే ధర అయితే పెరిగింది. ఇక నిన్న చూసుకుంటే నిన్న సాయంత్రము ఈ మొలకల చెరువు కానివ్వండి, అంగళ్ళు కానివ్వండి, చాలా మార్కెట్ల వరకు అయితే ధర పెరగడం వల్ల ఈరోజు కలికిరిలో కూడా ధర పలికింది. నెంబర్ వన్ జబర్దస్త్ క్వాలిటీ నెంబర్ వన్లు ఉంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to hundred rupees second quality Kalikiri. First క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు, hundred rupees to one forty rupees first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే నూట అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One sixty rupees Kalikiri top rate. ఇక యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకేమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చెప్తాను. ఇంతవరకు అయితే నూట అరవై రూపాయలు అయితే టాప్ రేటు. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లిలో అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఇంచుమించుగా నిన్నలాగే ఉంది, పెద్దగా మార్పు లేదు. ఒక పెరిగింటే ఒక ఐదు శాతం వరకు పెరిగిండొచ్చు, తగ్గింటే ఐదు శాతం వరకు తగ్గిండొచ్చు, అంతేగాని టోటల్గా ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. చూద్దాం ధరలు ఎలా ఉంటాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.